రైట్ బులెటిన్లో బ్రేకింగ్ అప్డేట్ చూస్తున్నాం. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి మాసబ్ ట్యాంక్ పోలీసులు నోటీసులు జారీ చేశారు. గురువారం విచారణకు రావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. బంజారాహిల్స్ ఇన్స్పెక్టర్ విధులు అడ్డుకోవటం, బెదిరింపుల వ్యవహారంలో ఇన్స్పెక్టర్ రాఘవేంద్రరావు ఫిర్యాదు మేరకు గతంలో కౌశిక్ రెడ్డిపై కేసు నమోదైంది. పోలీసులు విధులకు ఆటంకం కలిగించారని గతంలో కౌశిక్ రెడ్డిపై నమోదైన కేసులు ఈ నోటీసులు జారీ చేశారు. అయితే కరీంనగర్ కోర్టుకు హాజరు కావాల్సి ఉందని, విచారణకు ఈ నెల పదిహేడున హాజరవుతానని కౌశిక్ రెడ్డి తెలిపారు. ఇటీవలే కరీంనగర్ కలెక్టరేట్లో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్తో జరిగిన ఘర్షణ వ్యవహారంలో కౌశిక్ రెడ్డి అరెస్టై బెయిల్పై బయటకు వచ్చారు. ఇంతటితో పోలీసులు ఈ కేసు నుంచి నోటీసులు రావడం సంచలనంగా మారింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి మాసబ్ ట్యాంక్ పోలీసులు నోటీసులు జారీ చేశారు. గురువారం విచారణకు రావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. బంజారాహిల్స్ ఇన్స్పెక్టర్ విధులు అడ్డుకోవటం, బెదిరింపుల వ్యవహారంలో ఇన్స్పెక్టర్ రాఘవేందర్ ఫిర్యాదు మేరకు గతంలో కౌశిక్ రెడ్డిపై కేసు నమోదైంది. పోలీసుల విధులకు ఆటంకం కలిగించారని గతంలో కౌశిక్ రెడ్డిపై నమోదైన కేసులు ఈ నోటీసులు జారీ చేశారు. అయితే కరీంనగర్ కోర్టుకు హాజరు కావాల్సి ఉందని, విచారణకు ఈ నెల పదిహేడున హాజరవుతానని కౌశిక్ రెడ్డి తెలిపారు. ఇటీవలే కరీంనగర్ కలెక్టరేట్లో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్తో జరిగిన ఘర్షణ వ్యవహారంలో కౌశిక్ రెడ్డి అరెస్టై బెయిల్పై బయటకు వచ్చారు.